అన్నయ్య ఏం చేశాడు? ఎందుకు క్షమాపణ చెప్పాలి? మిమ్మల్ని ఏమైనా పూలు పెట్టుకోవద్దని చెప్పాడా? దేనికి క్షమాపణ చెప్పాలి శాలెం అన్నయ్య? మిమ్మల్ని పూలు ఎందుకు పెట్టుకోవద్దని చెప్పలేదు కదా. మీకు అసలుకి ఏం అవసరం మీకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఏంది అసలుకి? మీకు ఏమైనా చెప్పాడా పూలు పెట్టుకోవద్దని చెప్పి? మీ హిందువులకి ఏమైనా చెప్పాడా పూలు పెట్టుకోవద్దని చెప్పి? ఎందుకు అసలు అలా మాట్లాడుతున్నారు మీరు? ఎందుకు మాట్లాడుతున్నారు పెడుతున్నారు అసలుకి? ఎందుకు చిచ్చులు పెడుతున్నారు ఇంకా? మీరు ఆడోళ్ళేనా అసలుకి? ఆడోళ్ళ ఎవరు అసలు మీరు ఇంకా? ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి అమ్ముడు పోవటమేనా అసలుకి? ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళు ఇంకే పని చేయమంటే ఆ పని మీరు అసలుకి? ఎవరు చేస్తున్నారు ఈ పనులన్నీ అసలుకి? మేమేమైనా చేస్తున్నామా? మీరేగా చేస్తుంది. ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు మీరు అసలుకి? శాలెం అన్నయ్య క్షమాపణ అంత చెప్పే పని ఏంది మీకు అసలుకి? మీరెవరు అసలుకి? మీకేం పని? మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అట్లా? శాలెం అన్నయ్య మీద తప్పుగా అర్థం చేసుకుని ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు మీరు? అనేక మంది ఎంతో మంది ఆయన మాటలు విని మారిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు అసలు మీరు? మీరు ఆడోళ్ళ అసలుకి ఎవరు అసలుకి మీరు ఇంకా? దొంగ మండల్లారా, దాన్ని పెట్టుకోవద్దు అన్నాడా శాలెం అన్నయ్య? అది ఒకటి చెప్పండి నాకు అసలుకి. మిమ్మల్ని పూలు పెట్టుకోవద్దని అన్నాడా? మిమ్మల్ని అనలేదుగా. మీరు ఎందుకు రెచ్చగొడుతున్నారు? ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు మీరు అసలుకి? మతం మీకు ఏమైనా మెంటల్ వచ్చినాయా? పిచ్చెక్కిందా? లేకపోతే మైండ్ సరిలేదా? ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీరు? ఆయన ఏం చేశాడు శాలెం అన్నయ్య? మిమ్మల్ని ఏమైనా చేశాడా? మీ దగ్గరికి ఏమన్నా వచ్చి పూలు పెట్టుకోవద్దని చెప్పాడా? చెప్పండి, మీరు ఏమన్నా పూలు పెట్టుకోవద్దని చెప్పాడా శాలెం అన్నయ్య? ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు అసలు మీరు? దొంగ మండల్లారా, అసలుకి ఎందుకు అలా మాట్లాడుతున్నారు ఇంకా? హక్కుంది ఆయన మీద క్షమాపడి చెప్పాల్సిన పని ఏంది అసలు శాలెం అన్నయ్య మీకు? మీకు ఏం హక్కు ఉంది ఆయన మీద అసలుకి? ఎందుకు మాట్లాడుతున్నారు అలాగా? అవసరం ఏంది అసలుకి అట్లా శాలెం అన్నయ్య ఇంకా? ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు మీరు? దొంగ మండల్లారా, చెప్పాల్సిన పని ఏంది అసలుకి? ఎందుకు అలా మాట్లాడుతున్నారు అసలు మీరు? శాలెం అన్నయ్య క్షమాపణ చెప్పారు. మీరు బజార్లో మీకు క్షమాపణ చెప్పాలి. మీకు ఏమైనా చేశాడా చెప్పండి.
అన్నాడా? పూలు పెట్టుకోవద్దన్నాడా? గాజులు వేసుకోవద్దన్నాడా? బొట్టు పెట్టుకోవద్దన్నాడా? ఎందుకు అసలుకి అవసరం ఏంది? మీరెవరు అసలుకి? మీకేం సంబంధం? చెప్పండి, అసలు మీకేం సంబంధం అసలుకి? మీరు ఎందుకు మాట్లాడుతున్నారు ఇలాగా? డబ్బుల కోసం అమ్ముడు పోయి ఇట్లా మాట్లాడుతున్నారు అసలు మీరు? ప్రజలందరూ కూడా చూస్తున్నారు, మీరు ఏం మాట్లాడేది ఏమనేది అందరు చూస్తున్నారండి, చూస్తున్నారు. ఇంకా బతుకులు కూడా అందరికి తెలుసు అసలుకి. మీరు మాట్లాడే మాటలు అందరికి తెలుసు, అందరు చూస్తానే ఉన్నారు. భారతదేశంలో జనం అందరూ తెలిసిద్ది. చాలా మొన్న ఎప్పుడు చెప్పలేదు.
మంగళసూత్రం ఎందుకు వేసావు? ఈ గాజులు ఏంది? ఏంది బురకా ఏంది నల్లంగా? ఇట్లాంటివి వద్దు. అసలు బురకాలు వేసుకున్న వాళ్ళు దేవుని మందిరంలోకి వచ్చి కూర్చుంటున్నారంటే నీకు మైండ్ పోవాలి. ఎలాంటి వాళ్ళని దేవుడు దర్శిస్తున్నాడో, ఎలాంటి వాళ్ళని దేవుడు పట్టుకుంటున్నాడో నీకు మైండ్ పోవాలి. బొట్టు పెట్టుకున్న మనిషి చర్చికి వచ్చి కూర్చుందంటే ఎలాంటి మనిషిని దేవుడు దర్శించాడో నీకు అర్థం కావాలి. గాజులు, బొట్టు, మంగళసూత్రం అన్నీ వేసుకున్న ఒక వ్యక్తి వచ్చి కూర్చుందంటే ఒక అన్య జనురాలిని నా ప్రభు దర్శించాడని అర్థం. ఆమెను పలకరించండి, ఆమెతో మాట్లాడండి, ప్రోత్సహించండి. అవి తీసేయమని కాదు, అవి పెట్టుకున్న పర్వాలా, రా ముందు దేవుని సన్నిధికి రా, సిస్టర్ మంచి పని చేశావు, జీవం గల దేవుని దగ్గరకు వచ్చావు, ఆమెను ప్రోత్సహించండి, పలకరించండి, మాట్లాడండి, ప్రార్థన ఎట్లా చేయాలో నేర్పించండి. కానీ మంగళసూత్రం వేసుకున్నందున నువ్వు అపవిత్రురాలివి, నువ్వు క్రైస్తవురాలి కాదని నిషేధించటం తప్పు. బొట్టు పెట్టుకుంది, బొట్టు పెట్టుకుంది, బొట్టు పెట్టుకుంది అని ఆమెను అన్నావు. ఆమె అన్యజనురాలు, క్రీస్తు వద్దకు వచ్చింది, ఆమె బొట్టు పెట్టుకుంది. బొట్టు నిషేధం, బొట్టు నిషేధం అని నువ్వు అన్నావు. మరి ఐబ్రోసులు నువ్వు బొట్టు పెట్టలే, మరి ఈ చేసావుగా, ఆటి సంగతి ఏంది? అది చెప్పింది ఆ బైబిల్? కాబట్టి అన్ని జనుల్లోంచి ప్రభు దగ్గరకు వస్తున్న వాళ్ళని ఓవర్ యాక్షన్ చేసి వాళ్ళని కంట్రోల్ చేయడానికి ట్రై చేయకండి. వాళ్ళకి సత్యం అర్థమైనప్పుడు, మనోనేత్రాలు వెలిగినప్పుడు ఆ ఆచార సంబంధిత వ్యవహారాలు వాళ్ళే వైనం చేసుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. నేనైతే ఒక్కసారి కూడా ఒక్కళ్ళు కూడా బొట్టు తీసేయని చెప్పలా, చెయ్యను కూడా ఆ ప్రసంగం.
మహిళలు కూడా విశేష పర్వదినాల్లో ఏ విధంగా అయితే వారి సాంప్రదాయ దుస్తులు ధరిస్తారు, చీర కట్టు బొట్టు విషయాలలో వారి కుటుంబంలో ఉండే పండుగలు పర్వదినాల్లో ఏ విధంగా అయితే ఉంటారో ఆ విధంగానే శుచి శుభ్రంగా తలారా స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవడానికి సాంప్రదాయ దుస్తులతో ఆలయానికి వేంచేయాలి. సాధారణంగా ఇటీవల కాలంలో జుట్టు విరబోసుకోవడం అనేది ఎక్కువగా ఉంటుంది. జుట్టు విరబోసుకోకుండా చక్కగా జడ వేసుకొని స్వామివారి యొక్క దర్శనానికి రావడం అనేది మన హిందూ సనాతన ధర్మం సాంప్రదాయాలుగా ఉన్నాయి.
అట్లాగే తిరుమల క్షేత్రంలో ప్రత్యేకమైన నియమం ఉంది. ఇక్కడ ఉండే పూలన్నీ కూడా స్వామివారి కైంకర్యాలకి అని చెప్పి పెద్దవాళ్ళ కాలం నుంచి అనాదిగా ఆ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉన్నాము. కాబట్టి తిరుమల క్షేత్రంలో ఎక్కడ కానీ పూలు అమ్మినా అట్లాంటివన్నీ కూడా కొని స్వామివారికి సమర్పించుకోవాల్సిందే కానీ వారు సొంతంగా తలలో పూలు పెట్టుకొని రావడం, వివాహం చేసుకున్న వారు కూడా మెడలో మాలలు వేసుకొని శ్రీవారి ఆలయంలోకి రావడం, అసలు తిరుమల క్షేత్రంలోనే ఈ మాలలు ఇతరత్ర కార్యక్రమాలకి పుష్పాలు వినియోగించరాదనే నియమాన్ని గతకాలం ఎంతో కాలం నుంచి అందరూ పాటిస్తూ ఉన్నారు.